హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే మీకు ఒక గెస్ట్ని పరిచయం చేయబోతున్నాను. జస్ట్ ఈరోజే లాంచ్ అయింది 10 మినిట్స్ ముందు. అది ఎవరంటే వెయిట్ చేయండి, కాసేపట్లో చూపిస్తాను అనమాట. ఇదిగోండి స్పెషల్ గెస్ట్, మా ఆవు పెయ్య. అంటే మా ఆవు ఈనిందండి, బుజ్జి పెయ్య వేసింది. చూసారా ఎంత క్యూట్గా ఉందో, అదే మీకు పరిచయం చేశానన్నమాట. అయితే ఇక్కడ చిన్న థ్రిల్లింగ్ అయిన విషయం ఉందండి. అదేంటంటే ఈ ఆవు ఉంది చూసారు, దీనికి పుట్టిన ఆవే ఇప్పుడు ఈనిందనమాట. అంటే రిలేషను ఏంటి, అమ్మమ్మ అమ్మ కొడుకు, అంటే మగ పీ వేసింది అనమాట. అందుకు కొడుకు అన్నాను అనమాట. చూసారా వీళ్ళ రిలేషన్ ఎంత బాగుందో, ముగ్గురు ఒకే సార్లో ఎంత చక్కగా ఉన్నారో, ఎంత క్యూట్గా ఉంది చూసారా పెయ్య. నెక్స్ట్ జున్ను పాలిస్తుంది, జున్ను చేసుకుని తింటాం. మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో మాకు కామెంట్ చేయండి. Bye bye.